నమస్తే ప్రియ డోన్ సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఒరి బయటకు తరలించకూడదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఎవరి స్వార్థం కోసం తరలించడం మంచి పద్ధతి కాదని పట్టణంలో నడిబొడ్డున ప్రజలకు అందుబాటులో ఉండే కార్యాలయాన్ని తరలించడం ఎంతవరకు సమంజసమని డిమాండ్ చేశారు గత వైసీపీ ప్రభుత్వంలో కోటి రూపాయల వ్యయంతో నూతన భవనాన్ని నిర్మిస్తే ఆ భవనంలోకి మార్చకుండా ఊరి బయటకి తరలించడం స్వార్థ ప్రయోజనాల కోసమా అని పేర్కొన్నారు వైసీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రి రాజేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో డోన్ పట్టణాన్ని అభివృద్ధి చేస్తే నేడు కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేయక ఉన్న కార్యాలయాన్ని ప్రజలకు దూరం చేసే విధంగా వ్యవహరిస్తున్నారని అన్నారు సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని యథాస్థితిలో కొనసాగించే వరకు దీక్ష చేపడతామని వారు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ సప్తశైల రాజేష్ ఎంపీపీ రాజశేఖర్ రెడ్డి రాష్ట్ర మాజీ మీట్ చైర్మన్ శ్రీరాములు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మేము రిలే నీరా దీక్ష ప్రారంభించడం జరిగింది ఎందుకంటే బ్రిటిష్ కాలం కూడా ఒక సిస్టం ఒక వ్యవస్థ ఏర్పడినప్పుడు ఇప్పుడున్నటువంటి రిజిస్టర్ కార్యాలయానికి ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా ఉపయోగకరంగా ఉండేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది ఆనాడు ఎక్కడైనా కానీ దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగానే ఒకసారాలు చేస్తే ప్రభుత్వంలోనేటువంటి అన్ని శాఖల కంటే కూడా స్టాంప్స్ అండ్ రెవెన్యూ శాఖ అనేటువంటిది కీలకమైనది ఎందుకు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలియ ఈ రకాల శిక్షా కార్యక్రమం చేపట్టాం ప్రజలకు బయట తరలించడం అనేది ప్రజలకు చాలా ఇబ్బందికరమైనది పెట్టుకొని గతంలోనే ఉద్దిన రాజనాథ్ రెడ్డి గారు కోటి రూపాయల విలువతో ఒక పోలీస్ స్టేషన్కి కూతబెట్టి దూరంలో ఒక బిల్డింగ్ని కట్టించినారు అందులోకి షిఫ్ట్ చేస్తే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుంది ఆ సర్వీస్ రాప్స్ అంటేనే మనకందరు తెలుసు ఆర్థిక మూలాలతో కూడుకున్న అంశం ప్రజలు ఇక్కడ డబ్బులు ఇవ్వడం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది అటువంటి కార్యక్రమం ఊరి బయట జరిగితే ఎవరన్నా తెలియని వ్యక్తులు రౌడీ హీటర్స్ గారి ఇక్కడ డబ్బులు ఉంచుకునే ప్రయత్నాలు చేసేటువంటి అసాఖిక కార్యక్రమం జరిగే అవకాశం ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమం అయినటువంటి సబ్మిస్టర్ ఆఫీసును ఇక్కడే ఉంచాలని చెప్పేసి మేము అందరం ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం ప్రభుత్వ పెద్దలు ఆ దిశగా ఆలోచన చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ తిరిగి ఇక్కడే కానీ లేదా కొత్త ఘటిష్ట భవనంలో కానీ మారుస్తారని చెప్పేసి పదే విధంగా పది దఫాలుగా మేము విజ్ఞప్తి చేస్తాం సబ్సైల రాజేష్ మున్సిపల్ చైర్మన్ మీరు ఆ దీక్ష చేయడం జరిగింది ఎందుకంటే ఇక్కడ డోన్లో కొన్ని కొన్ని వందల కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సబ్మిస్ ఆఫీసు డోన్ నడిపడ్డున పోలీస్ స్టేషన్కు దగ్గరలో ఎంఆర్ ఆఫీసుకు కోర్టుకు అన్నిటికీ దగ్గరలో ఉండేది కానీ గత పాలకులు ఇక్కడ కొంతమంది స్వలాభం కోసము ఊరు బయట సబ్ సబ్ ఫ్రిస్ట్ ఆఫీసర్ కట్టించడం జరిగినది కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత రాజనాథ్ ఆర్థిక మంత్రి అయిన తర్వాత డోను వెలుపల ఉంటే చాలా ఇబ్బంది అని చెప్పేసి ఉద్దేశంతో మన మన ఎంఆర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ కూతవేటు దూరంలో పోలీస్ స్టేషన్కు దగ్గరలో అక్కడ రెవెన్యూ క్వార్టర్స్ నందు అత్యాధునికమైన భవనం కట్టించి వాళ్ళకు సబ్ ఫ్రిస్ట్ వాళ్ళకు కూడా ఆండోల్ చేసినాడు కానీ ఇప్పుడు ఒక సంవత్సరమైంది ఈ కొత్త గవర్నమెంట్ వచ్చి కానీ ప్రస్తుత పాలకులు దాన్ని కంప్లీట్ చేసి ఉంటే ఇక్కడ కంప్లీట్ చేసి ఉంటే సబ్ రిజిస్టర్ ఆఫీసు డోంట్ ఎందుకు మార్చాల్సి వచ్చింది అని అడుగుతున్నాను ప్రజలందరూ కూడా సో ఇప్పుడు మాకు తెలిసినటువంటి మేరకు సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఎక్కడైతే తరలింపు జరిగేటువంటి కార్యక్రమం జరుగుతుందో దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ ఎందుకంటే ఏ కారణం చేత దీనివల్ల ఎవరికి ప్రయోజనం కలుగుతుంది అని అడుగుతున్నాం ఇక్కడ ఉండడం వల్ల నష్టం అని అడుగుతున్నాం అక్కడ మీరు పెట్టడం వల్ల ఎవరికి లాభము ఇక్కడ ఉంచడం వల్ల ఎవరికి నష్టము అని చెప్పి అడుగుతున్నాం ఒకవేళ జనాభా పెరిగింది ఇంకా దానికి అధునాతనటువంటి సౌకర్యాలు కూడా పెరిగింది అనేటువంటి కారణంతో మాజీ మంత్రి వర్యులు ఇదే సబ్ రిజిస్టర్ ఎంఆర్ఓ ఆఫీస్ వెనకల ఇదే రెవెన్యూ స్థానంలో ఐదు వందల ముప్పై ఐదు బారు బి టూ ఏ స్థలంలో ఇరవై ఒక్క సెంట్లలో కోటి రూపాయలతో కొత్త బిల్డింగ్ కట్టిస్తే అందులో మార్చడానికి ఏం ప్రాబ్లం అయింది ఇక్కడ పెట్టడానికి ఏం ప్రాబ్లం అయ్యింది అని మేము అడుగుతాం సో దీని వెనక ఉండేటువంటి ఉద్దేశాలు ఏంది కారణాలు ఏంటి ఎవరికి ఉపయోగం జరిగేటువంటి కార్యక్రమం ప్రభుత్వం కానీ పాలకులు కానీ తీసుకునేటువంటి నిర్ణయం మోద్యంగా ఉండాలా ప్రజల యొక్క ఆమోదమైనటువంటి రకంగా ఉండాలా ప్రజలకు మేలు జరిగేటువంటి రకంగా ఉండాలా ఇది ప్రజలకు డోన్ ప్రజలకు మేలు జరిగే రకంగా ఉంటే మేము కూడా స్వాగతిస్తాం సో దీది పూర్తిగా మరి ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయం ప్రజలకు నష్టం జరిగే కార్యక్రమం ఉదాహరణకు ఈరోజు ఎక్కడో లేకుంటే డబ్బులు దొంగతనం కానీ మనం చూస్తూనే ఉంటాం సినిమా హాల్లో కానీ షాపింగ్ మాల్లో కానీ ఆటోలు పోయేటప్పుడు మరి లక్షల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగేటువంటి ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఇక్కడ ఉంటే స్టేషన్ పక్కన ఉంటే అందుబాటులో ఉంటుంది ఒక సేఫ్టీ ఉంటుంది అనేటువంటిది గత పాలకులు కానీ బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి ఒక పద్ధతిని కాదని చెప్పేసి ఈరోజు ఎందుకు మీరు మార్చాల్సి వస్తుంది ఎవరు లాభం కోసం మార్చాల్సి వస్తుంది ఏ కారణం చేత మార్చాల్సి వస్తుంది ఇది సమంజిస్తమైన అని చెప్పేసి మేము అడుగుతాం కాబట్టి ఇది ఏ మాత్రం కూడా ప్రజలకు మేలు జరిగేటువంటి అంశమైతే కాదు మేలు జరిగేటువంటి కార్యక్రమం కూడా ఉదాహరణకు కూడా రెండు కిలోమీటర్ల దూరంలో మీరు పెడితే ఇక్కడ నుంచి ముసలి వాళ్ళు కానీ ముతుక వాళ్ళు కానీ లేకుంటే బీద వాళ్ళు కానీ మరి ప్రయాణ ఖర్చులు కానీ లేకుంటే భద్రత లేని తోట ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది ఒకసారి ఆ పాలకులు కానీ ప్రభుత్వం కానీ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం వైఎస్ఆర్ పార్టీని వైఎస్ఆర్ పార్టీ తీసుకుని ఈ పార్టీ ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం యథావిధిగా సబ్ రిజిస్టర్ కార్యగరం పోరాటం చేస్తాం ప్రజలపై ఏ ఒక్క ఇబ్బంది కలిగినా ప్రజలకు ఏ నష్టం జరిగినా డ్రోన్ గో ప్రజలు ఆనాడు మాజీ మంత్రి మంత్రివర్యులు మరి ఈరోజు ఒకసారి మీరు ఆలోచన చేస్తే కొన్ని ఏళ్ళ కల ఈ సబ్ కోర్టు అనేటువంటి డ్రోన్కు మరి ఇరవై మూడు కోట్లతో సబ్ కోర్టు మాజీ మంత్రి వారు శాంక్షన్ చేస్తే ఎక్కడ కట్టించినారు